వీక్షకులందరికీ నమస్కారం. 2025వ సంవత్సరం మే నెలలో ద్వాదశ రాసుల వారికి ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతూ ఉన్నాయో తెలుసుకోవడానికి ముందు మే నెలలో ఉండేటువంటి ముఖ్యమైన గ్రహాల తాలూకు స్థితిగతులను గనక పరిశీలనం చేస్తే, మే నెల 7వ తారీఖున చాలా కాలంగా బుధుడు మీనరాశిలోనే సంచరిస్తూ ఉన్నారు. ఆయన తన యొక్క నీచక్షేత్రాన్ని వదిలిపెట్టి మేషరాశిలోకి ఆయన సంక్రమణం చేయబోతూ ఉన్నారు. అనగా 7వ తారీఖు మే బుధుడు అశ్విని నక్షత్రంలోకి మారుతారు, అంటే మేషరాశి సంచారం. అలాగే 15వ తారీఖు మే రెండు సంక్రమణాలు కనబడుతూ ఉన్నాయి. ఒకటి వృషభ సంక్రమణం, అనగా రవిగ్రహం వృషభ రాశిలోకి సంచారం చేస్తారు. తర్వాత పుష్కరాలు ప్రారంభమయ్యేటువంటి రోజు, అది ఎంత గొప్ప రోజు అంటే రవి సంక్రమణ పుణ్యకాలము మరియు గురుడు సంక్రమించేటువంటి పుణ్యకాలము 15వ తారీఖు నాడు చాలా గొప్ప రోజు. ఆ రోజునే రెండు గ్రహాలు మారుతూ ఉన్నాయి. గురుడు మిథున రాశిలోకి ప్రవేశిస్తున్నారు, రవి వృషభంలోకి ప్రవేశిస్తున్నారు. అలాగే మే నెల 25వ తారీఖున, క్షమించాలి, మే నెల 21వ తారీఖున రాహుకేతువుల యొక్క మార్పు, అనగా కుంభరాశిలోకి రాహు యొక్క మార్పు మరియు సింహరాశిలోకి కేతు యొక్క ప్రవేశం జరగబోతూ ఉన్నది. అలాగే మాసం చివరిలో బుధుడు మరలా మేషాన్ని వదిలిపెట్టి వృషభంలోకి వెళ్ళిపోతారు. మిగతా గ్రహాలన్నీ అనగా శనేశ్వరుడు, శుక్రుడు మీనరాశి యందు ఉన్నారు. అలాగే కుజుడు కర్కాటక రాశి యందు సంచారం చేస్తూ ఉన్నారు. ఇక్కడ చూడండి, ఈ మే నెల చాలా కీలకమైనటువంటి మాసం. దీర్ఘ సంచార గ్రహాలైనటువంటి గురుడు, రాహుకేతువులు ఏకకాలం ముందు ఒకే నెలలో, రవి గురులు అయితే ఒకే రోజు మారుతూ ఉన్నారు. 6 రోజుల వ్యవధిలో గురు రాహుకేతువులు మారుతూ ఉన్నారు. మరి ఈ గ్రహ సంపత్తిలో మే నెల అసలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నది అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకుందాం. మేషరాశి వారికి మే నెల చాలా కీలకమైనటువంటి మాసంగా చెప్పవచ్చును. ఈ నెలలోనే గురుని యొక్క బలం తగ్గుతోంది. ఈ నెలలోనే రాహు యొక్క బలం ఈ రాశికి ఒక యాడెడ్ అడ్వాంటేజ్ లాగా ఉండబోతూ ఉన్నది. అలాగే బుధుని యొక్క ఆనుకూల్యత ఈ మాసంలోనే ఉన్నది, బుధుని యొక్క వ్యతిరేకత ఈ మాసంలోనే ఉన్నది. అర్ధాష్టమ కుజుని యొక్క స్థితి ఈ మాసంలోనే ఉన్నది. ఏలినాటి శనిలో భాగంగా వ్యయస్థానముందు శని శుక్రుల యొక్క స్థితి కూడా ఈ మాసంలోనే ఉంటుంది. జన్మ రవి యొక్క దోషం ఉన్నది. అలాగే జన్మ రవి యొక్క దోషం 15వ తారీఖు దాటాక తొలగిపోతూ ఉన్నది. సరే, ఈ మాసంలో ఎన్ని గ్రహాలు అనుకూలం, ఎన్ని గ్రహాలు ప్రతికూలం అనేటువంటి విషయాన్ని గనక మనం చూస్తే, మే నెల 15వ తారీఖు వరకు గురుడు అనుకూలంగా ఉంటారు. మే 21వ తారీఖు నుండి రాహు అనుకూలంగా ఉంటారు. అలాగే మే నెలాఖరులోనే బుధుని యొక్క అనుకూలత కూడా ఉంటుంది. అంటే కేవలం బుధుడు, గురువు, రాహు యొక్క అనుకూలతతోటి మేషరాశి వారికి ఈ మాసం వెళుతుంది. మరి ఇటువంటి తరుణంలో 15వ తారీఖుకి ముందు ఉండేటువంటి పరిస్థితులు ఏమన్నా కొంత ఇబ్బందికరంగా ఉంటే గురుడు కాపాడుతారు. 15వ తారీఖు దాటాక ఏదైనా ఇబ్బందులు ఉంటే రాహు చాలా గొప్పగా కాపాడుతూ ఉంటారు. కాబట్టి ఇది ఒక మిశ్రమమైనటువంటి మాసం. ఇక మే నెలలో ఉండేటువంటి స్థితిగతులను పరిశీలన చేస్తే ఈ గ్రహస్థితిని బట్టి 12వ స్థానమందు శని శుక్రుల యొక్క సంచారము, జన్మ రవి యొక్క సంచారము, అర్ధాష్టమ కుజుని యొక్క సంచారం, అంటే కొంత ఉక్కిరి బిక్కిరిగానే ఉంటుంది. అనగా దేహార్తి చిత్త సంతాప అన్నారు, అలాగే మానహ నిర్మనక్లేశ అన్నారు, అలాగే భాగ్య నిర్భయం క్రూర అన్నారు. ఇక్కడ మూడు ప్రధానమైనటువంటి గ్రహాలు పీడిస్తున్నాయి, రవి, కుజ, శనులు. ఈ మూడు గ్రహాలు ఏ విధంగా ఇబ్బంది పడతాయి? వేళని అతిక్రమించి భోజనం చేసేటువంటి విధంగా, పని ఒత్తిడి అధికంగా ఉండేటువంటి విధంగా, ఖర్చు ఎక్కువగా ఉండేటువంటి విధంగా, ప్రయాణాలు చేయడం వల్ల అలసిపోయేటువంటి విధంగా, శారీరక శ్రమ ఉండేటువంటి విధంగా ఈ గ్రహస్థితి ఎక్కువగా ఇబ్బంది పెడుతుంది. మరి ఇటు 15వ తారీఖు దాటాక ఉండేటువంటి పరిస్థితులు ఎలా ఉన్నాయి అంటే బుధుని యొక్క రాహుకేతువుల యొక్క అనుకూలిత వల్ల కొంత ఉపశమనం లభిస్తుంది. అంటే ఈ నెలని రెండు భాగాలుగా విభజిస్తే 15వ తారీఖు దాటిన తర్వాత ఉండేటువంటి పరిస్థితులు, ఇంకా ముఖ్యంగా చెప్పాలి అంటే 18, 19వ తారీఖు దగ్గర నుండి కొంత ఉపశమనం అనేటువంటిది మేషరాశి వారికి వస్తుంది. అనగా మే 1వ తారీఖు నుండి 18వ తారీఖు వరకు ఉండేటువంటి గ్రహగతుల్లో ఈ రాశి వారికి కొంత ఇబ్బందే కనబడుతూ ఉన్నది. కుటుంబానికి సంబంధించినటువంటి విషయాలు, ఆరోగ్యానికి సంబంధించినటువంటి విషయాలు, ఉద్యోగ సంబంధమైనటువంటి విషయాలు, ఈ మూడు కూడా కొంత ఇబ్బందికరంగా ఉంటాయి. ఖచ్చితంగా కొన్ని కొన్ని సందర్భాల్లో ఉద్యోగాన్ని మారవలసినటువంటి పరిస్థితులు ఏర్పడము, లేదా ఉద్యోగం పోతుందేమో అనేటువంటి భయం ఉండేటువంటి స్థితిగతులు కూడా మేషరాశి వారిలో కనబడుతూ ఉన్నాయి. అలాగే ఈ మాసంలో ఖర్చులు ఎక్కువగా కనబడుతూ ఉన్నాయి. ప్రత్యేకించి రవి, శని, కుజులు ఎప్పుడైతే ప్రతికూలంగా ఉంటారో హెల్త్ కండిషన్స్ చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అనగా ఏదైనా కాలిన గాయాలు, కోసుకున్న గాయాలు, వడదెబ్బ తగులుతూ ఉండడం, స్కిన్ ప్రాబ్లమ్స్ రావడం, లేదా నీరసము, నిస్సత్వ అధికంగా ఉండేటువంటి పరిస్థితులకి ఈ గ్రహస్థితి కారణమవుతుంది. కాబట్టి హెల్త్ పట్ల కాన్షియస్గా ఉండాలి. తర్వాత కుటుంబ పరిస్థితులపై శ్రద్ధ పెట్టాలి. కుటుంబానికి అంత సమయాన్ని కేటాయించేటువంటి పరిస్థితులు ఉండవు. ఇంత కష్టపడుతూ ఉన్నా, ఇంత శ్రమ పడుతూ ఉన్నా మీరే కొంత కుటుంబం పైన కూడా శ్రద్ధ చూపెడుతూ ఉండాలి. కుటుంబ సభ్యుల నుండి సహకారం అనేటువంటిది అందదు. కుటుంబ సభ్యులు ఎప్పుడు కూడా మీకు ప్రతికూలంగానే ఉంటారు. ఇక ఉద్యోగానికి సంబంధించి కొంత ఒత్తిడి ఉంటుంది. చదువుకునేటువంటి వారికి గ్రహస్థితి కొంత వ్యతిరేకంగా పనిచేస్తూ ఉంటుంది.
18వ తారీఖు దాటాక ఈ గ్రహస్థితి నుండి కొంత ఉపశమనం అనేటువంటిది ఈ రాశి వారికి వస్తుంది. ప్రత్యేకించి ఆర్థికపరమైన విషయాలు, అలాగే ఏదైనా కష్టపడుతూ ఉంటే ఒక్కరును మిగతా వారు సహాయం చేసేటువంటి స్థితిగతులు ఇవన్నీ కూడా 18వ తారీఖు దాటాక కనపడ్డాయి. కాబట్టి మేషరాశి వారికి మే నెల అనేటువంటిది కొంత మిశ్రమంగానే సూచిస్తూ ఉన్నది. ప్రత్యేకించి గ్రహాల తాలూకు దోషాలను తొలగించుకోవడానికి, ప్రత్యేకించి రవి, కుజ, శనేశ్వర గ్రహాల తాలూకు దోషాలను పోగొట్టుకోవడానికి ఆంజనేయ స్వామి ఆరాధన అధికంగా చేయాలి. సూర్యారాధన శ్రేష్టం. ప్రతిరోజు ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. అలాగే ఈ మాసంలో ప్రత్యేకించి మంగళవారం నాడు కందిపప్పు దానం చేయడం, ఆదివారం నాడు గోధుమలు దానం చేయడం, వీలున్నంత వరకు ఈ మాసంలో మొదటి శనివారం రోజున లేదా శని త్రయోదశులు వచ్చేటువంటి సమయంలోనూ శనేశ్వరుడికి సంబంధించిన అభిషేకం జరిపించుకుని తెలదానం చేయడము చెప్పదగినటువంటి సూచన. రాహుకేతువుల యొక్క మార్పు అనుకూలమే, గురుడి మార్పు ప్రతికూలం. కాబట్టి 15వ తారీఖున ప్రత్యేకించి సంక్రమణం రోజున గురుగ్రహానికి జపం చేయించుకుని మూలమంత్రం, దక్షిణామూర్తి హోమం చేసుకోవడం ద్వారా కూడా ఈ మాసంలో మంచి ఫలితాలను సాధించగలుగుతారు. స్వస్తి.